ప్రపంచ పరిస్థితులు అక్రమార్గాన పోతుంది. ఇంకెక్కడ ప్రజాస్వామ్యం తగలడిపోయింది. ప్రజాస్వామ్యం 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 చెప్పుకోవడానికి బాగుండదు. పాపం మహానుభావుడు అంబేద్కర్ అందరికీ అధికారం ఉండాలి అనే ఉద్దేశంతో ఏమండి ఏదో చక్కటి రాజ్యాంగాన్ని రాసే భారతదేశ ప్రజలందరికీ ఇచ్చాడు. కానీ దాని ప్రకారంగా ఉంటుంది ఎవరు, దాని ప్రకారంగా చేస్తుంది ఎవరు చెప్పండి? లేదు. ఎక్కడ చూడండి అవినీతి. అసలు లంచాన్ని పారద్రోలండి, కులరహిత సమాజాన్ని పెట్టండి అని ఎంతోమంది మహానుభావులు, ఒక బిఆర్ అంబేద్కర్ లాంటి వాళ్ళు, ఒక మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు, ఎందరో నాయకులైన వాళ్ళు, మన పూర్వీకులైన వాళ్ళు, దేశానికి స్వతంత్రం తెచ్చిన వాళ్ళు, ఏమండి అవినీతిని నిరోధించండి, అంటరానితనాన్ని నిషేధించండి, ఎన్నో మంచి మాటలు చెప్పారు. ఏవన్నీ ఏమైపోయావన్నీ? ప్రజలే దీనికి కారణం. ప్రభుత్వాలు కాదు, అధికారులు కాదు. ప్రజలు ఎందుకు తప్పుడు నిర్ణయం తీసుకున్నారంటే, మరి నీ తీసుకున్నది నీ నెత్తి మీదకి రావద్దా? దేవుడు ఊరికనే ఊరుకున్నాడు, అరే నువ్వు చేసుకున్నావు కదా, నీ నెత్తిన సరిగ్గా పడాలరా, <laughs> కనుక నీకు తగినదే జరిగింది, నీకు తగింది జరగాలని ఊరుకున్నాను నేను. నీకు అన్యాయం జరగాలి, ఎందుకంటే అన్యాయం నువ్వే కొనుక్కున్నావు, డబ్బిచ్చి అన్యాయాన్ని కొనుక్కున్నావు, డబ్బిచ్చి అవినీతిని కొనుక్కున్నావు. మరి ఎవరి మీద నేరం నెట్టేస్తారు ఇప్పుడు?